క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమం వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనములు. ఉదయకాల సమయమున దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుచున్న మాటలు ఏమిటనగా, మత్తయి రాసిన సువార్త 10వ అధ్యాయము 32వ వచనం చూసినట్లయితే, మనుషుల ఎదుట నన్ను ఒప్పుకొను వాడెవడో పరలోకమందున్న నా తండ్రి ఎదుట నేనును వారిని ఒప్పుకొందును. పరలోకము, ఈ భూలోకంలో ఎవరైతే దేవుడు నా నిజమైన దేవుడు, నన్ను రక్షించే దేవుడు, నన్ను సృష్టించిన దేవుడు అని ఎవరైతే నువ్వు ఒప్పుకుంటావో, అప్పుడు పరలోకమందున్న దేవుడు కూడా, పరలోకంలో ఉంటున్న యెహోవా ఎదుట కూడా యేసుక్రీస్తు ఏం చెప్తున్నాడు? నేను అప్పుడు వాడిని ఒప్పుకుంటానని చెప్తున్నాడు. ఆయనకు మనకి మధ్యవర్తిగా ఉంటున్నాడు. ఎవరైతే నా దేవుణ్ణి మనుషుల ఎదుట నన్ను ఒప్పుకుంటారో వారిని నేను పరలోకమందున కూడా నేను ఒప్పుకుంటానని చెప్పి ఉన్నాడు. మరొక వాక్యంలో కూడా చూసిన, ఎవరైతే దేవుడు మనుషుల ఎదుట నన్ను ఒప్పుకోరో వారిని కూడా నేను ఒప్పుకోనని చెప్పి, నువ్వు ఎవరో నాకు తెలియదు అని చెప్తాడు. ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఒక కుమారుడు తప్పు చేసినప్పుడు ఒక జైలుకి తీసుకుని వెళ్ళినప్పుడు చూసినట్లయితే, పోలీస్ స్టేషన్ తీసుకుని వెళ్ళినప్పుడు చూసినట్లయితే, నా యొక్క తండ్రి అని నువ్వు ఒప్పుకుంటేనే ఆ యొక్క తండ్రి కూడా ఆ యొక్క కుమారుడికి సహాయం చేసి బయటికి తీసుకుని వస్తాడు. అక్కడికి తీసుకుని వెళ్ళి నా తండ్రి కాదు, ఈయన ఎవరు అని చెప్తే తీసుకుని వస్తాడా? ఈడెవరో నాకు తెలియదు అని చెప్పి వచ్చేస్తాడనమాట. అదే విధంగా నీ యొక్క మాట వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని ఎదుట, మనుషుల ఎదుట నువ్వు దేవుడు అని ఒప్పుకుంటేనే, కొంతమంది చూసినట్లయితే అన్యులు ఉంటున్నారు, లేకపోతే పని చేస్తున్న కాడ కానీ, లేకపోతే సమాజంలో కానీ, ఎక్కడైనా సేవకులైనప్పటికీ, లేకపోతే విశ్వాసులైనప్పటికీ ఎవరైనా కనబడినప్పుడు ప్రైజ్ లార్డ్ అని కూడా చెప్పరు కొంతమంది చూసినట్లయితే. ఎందుకంటే ఇతరులు చూస్తే ఏమైనా అనుకుంటారేమో అని. ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ఒక వెలుగుగా ఉండాలి. నేను ఉన్నంత వరకు నేను వెలుగు, నేను వెళ్ళిన తర్వాత మీరు ఈ లోకానికి వెలుగై అని చెప్పిన దేవుడు, మనమందరం కూడా ఒక వెలుగుగా ఉంటున్నారు. చాలా మంది మన బంధువుల్లోను, మన యొక్క సమాజంలోను, ఈ యొక్క సమాజంలో కూడా చూసిన చాలా మంది ఈ యొక్క చీకటిలో ఉంటున్నారు. అటువంటి వారికి మనం ఒక వెలుగుగా ఉండి వారిని మనం చీకటి నుంచి వెలుగులోనికి నడిపించాలని ప్రభు ఈ యొక్క ఉదయకాల సమయంలో మాట్లాడి, ఈ యొక్క సమయం మనము అన్యులు ఎదుట అయినప్పటికీ కూడా, ఎక్కడైనప్పటికీ కూడా దేవుడు నా యొక్క నిజమైన దేవుడు, నన్ను రక్షించే దేవుడు. మనమందరం కూడా ఒకరోజు మరణిస్తాము. మరణించిన తర్వాత పరలోకము నరకం అనేది ఉంటుంది. మనము దేవుని సొంత రక్షకునిగా అంగీకరిస్తేనే మనకు పరలోక రాజ్యము. ఎప్పుడైతే దేవుని యొక్క చిత్తమును, దేవుని యొక్క ఆజ్ఞను మీరి నడుచుకుంటామో, దేవునికి అహితకరమైన కార్యములు చేస్తామో, దేవుని ఒప్పుకోమో, రక్షణలోనికి రాము, అప్పుడు మనం పరలోక రాజ్యానికి వెళ్తామని నువ్వు చెప్పి వారికి నువ్వు ఒక మాదిరిగా ఉండాలి. అదేవిధంగా నేను నిజమైన దేవుణ్ణి, నేను నిజంగా రక్షణ పొంది ఉన్నాను, దేవుడే నాకు తోడుగా ఉంటున్నానని చెప్పి నువ్వు విశ్వసించి ఇతరులకు మాదిరికరంగా అన్ని ప్రజల ఎదుట, లోకంలో ఉంటున్న వారి ఎదుట నువ్వు నిజమైన దేవుడు, నిజమైన రక్షకుడు యేసుక్రీస్తు నువ్వు ఒప్పుకున్నట్లయితే పరలోక రాజ్యంలో దేవుడు నా కుమారుడు వచ్చి ఉన్నాడని ఎంతో సంతోషపడతాడు. ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ యొక్క మాటలు దేవుడు వాక్యం ద్వారా మాట్లాడి మనల్ని బలపరిచి మనల్ని సరిదిద్దినందుని బట్టి దేవునికి మహిమ కలుగును కాక. కళ్ళు మూసుకుంటే ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. మహా మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, ఉదయకాల సమయంలో మీరు మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచినందుకు బట్టి మీకు స్తోత్రం. మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.